ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకోరావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏపీ మద్యం కుంభకోణంతో పోల్చుకుంటే ఢిల్లీ మద్యం కుంభకోణం అనేది ఒక నీటి బొట్టంత. సరిగ్గా ఈ మాటకి తొలతూగేలాగానే దాంట్లో బయటకు వస్తున్న పేర్లు కావచ్చు, ఆ మద్యం కుంభకోణంలో వాడినటువంటి మద్యం ద్వారా బలైపోయినటువంటి ప్రజలు కావచ్చు, డిస్టిలరీస్ నుంచి తీసుకున్న కమిషన్ కావచ్చు, వీటన్నిటి పరంగా ఏపీ మద్యం కుంభకోణాన్ని ఎలా విశ్లేషిస్తారు?
మీరన్నట్టు ఢిల్లీ స్థాయిలో జరిగినటువంటి మద్యం కుంభకోణంతో పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రం దగ్గర దగ్గర ఒక ముప్పై రెట్లు అధికంగా ఉంది, లేదంటే ఒక నలభై రెట్లు అధికంగా ఉండదని భావించాలి. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ప్రభుత్వం చెప్పినటువంటి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమేనా అనే అభిప్రాయంలో ప్రజలు దృష్టికి వెళ్ళింది. వాస్తవంగా చూసుకుంటా ఉంటే ఇప్పటి వరకు లక్షా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగినాయి ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో.
బా
అంటే దానికి సంబంధించి ఇది కొంతమంది తెలుసు లెక్కల్లో డిస్ల డిస్టిలరీలకు సంబంధించింది కావచ్చు, బేవరేజ్కి సంబంధించింది కావచ్చు, వాళ్ళకి సంబంధించిన లెక్కలు ఇవి. కానీ లెక్కల్లో రానివి వాళ్ళ యొక్క అంటే వాళ్ళు ఎవరైతే భయపెట్టో బెదిరించో వాళ్ళు స్వాధీనం చేసుకున్నారో డిస్టిలరీలని, వాళ్ళకు సంబంధించినటువంటి అమ్మకాలు దీంట్లో కలవలేదు ఇంతవరకు. దగ్గర దగ్గర ఆరు వందల యాభై మూడు మద్యం దుకాణాల్లో ప్రభుత్వానికి సంబంధం లేకుండా సొంతంగా అమ్ముకోవడం కూడా జరిగింది.
ఓకే,
ఇది కూడా గమనించుకోవాలి. మరి ఈ లెక్కన ఆ లెక్క ఎంత ఉంటుంది, ఆ ధనం ఎవరి దగ్గరికి వెళ్ళింది, అది కూడా లెక్కలోకి రావాలి కదా. ఇప్పుడు నాలుగు సంవత్సరాల పై మాటలో ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు అంటే ఈ కల్తీ మద్యాన్ని తాగలేక బయట నుంచి తెచ్చుకున్న మద్యం ఇరవై నాలుగు లక్షల లీటర్లు పట్టుబడింది. ఆ పట్టుబడిన మద్యం ఎక్కడికి వెళ్ళింది?
ఓకే,
అది లెక్కల్లో ఉండదు కదా.
అవును,
ఆ మద్యం ఎక్కడికి వెళ్ళింది? ఇవన్నీ కూడా ఒక్కోటి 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 బయటకు వస్తూ ఉంటే మనం ఊహించినంత అధిక మొత్తంలో కనపడతా ఉంది ఇక్కడ. దీంతో పాటు ఇప్పుడు పేర్లు ఒక్కోళ్ళు మనం చూసుకుంటా ఉంటే మొట్టమొదట మిథున్ రెడ్డి పేర్లు బయటకు వచ్చినాయి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేశాడు, కొంతమంది పేర్లు మాత్రమే బయటకు వచ్చినాయి.
అవును.
మరి చూసుకుంటా ఉంటే ఓ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి కనపడుతున్నాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి కనపడుతున్నాడు, అతను కూడా మద్యం తయారు చేసే దాంట్లోనే కదా. మరి ఇప్పుడు చూసుకుంటా ఉంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఇలాంటి వాళ్ళందరూ కనపడతా ఉన్నా ఉన్నారు.
కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప,
నిన్నటి నుంచి అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి, హనుమంతప్ప రెడ్డి, ముగ్గురు పేర్లు కూడా మళ్ళీ బయటకు వస్తానే ఉన్నాయి.
భాస్కర్ రెడ్డి, అవును.
ఇవి కాక ఇంకెన్ని వస్తాయో అనేది కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఎన్ని దీంట్లో ఈ ఒక్క మద్యం కుంభకోణాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని వ్యాపారాలు దీంట్లో కలిసిపోయినాయి, ఎన్ని వ్యాపార సంస్థలకి మద్యం డబ్బులు వెళ్ళినాయి, తిరిగి ఆ వ్యాపార సంస్థల నుంచి అధినేతకి ఎంత వెళ్ళినాయి. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటా ఉంటే బషీర్బాగ్లో ఉన్నటువంటి బంగారపు దుకాణాల్లో చాలా వాటిలో కిలోలు కిలోలు బేవరేజ్ వాళ్ళు కొన్నారని చెప్పని మనకు తెలుస్తూ ఉంది.
అవును
డిస్టిలరీల వాళ్ళు కనపడతా ఉన్నాయి.
అవును అవును
మరి అవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినాయి? ఒకే ఒకే ఒక్క దానికే సంధ్యానో ఏదో పేరుంది, ఆ యొక్క బంగారపు దుకాణానికి వెయ్యి కోట్ల రూపాయలు బదిలీ అయినాయి అని చెప్పని ఈ డిస్టిలరీల వాళ్ళ దగ్గర నుంచి వెయ్యి కోట్ల రూపాయలు బదిలీ అయింది, దాని బంగారం రూపేణా వజ్రాల రూపేణా వీళ్ళకి అందినాయి అని చెప్పని చెప్పని మనకు వినిపిస్తున్నటువంటి మాట.
ఇదే కుంభకోణంలో సార్ ఇక్కడ ఆరోగ్యాలు చెడి చెడగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది, కొడుకులను పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఎంతమంది, భర్తలను కోల్పోయిన మహిళలు ఎంతమంది, దాదాపుగా ముప్పై వేల మంది మరణిస్తే ఎనభై వేల మంది తమ కిడ్నీలు కావచ్చు, లివర్లు కావచ్చు, ఆ చెడిపోయిన వాళ్ళే ఆ బాధితులు ఉన్నారు.
అంటే ముప్పై వేల మంది చనిపోయారు. రమారమి కొన్ని లక్షల మంది ఇప్పటికీ వైద్యశాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు.
అవును అవును.
కొన్ని లక్షల మంది ఇప్పటికీ వైద్యశాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అసలు బాధాకరమైన విషయం ఏంటంటే ఆదాయంతో, మద్యం మీద వచ్చే ఆదాయంతో పథకాలు ఇస్తున్నాము, లేకపోతే పథకాలు ఇవ్వలేము అనే ప్రచారం జరుగుతుంది చూడు, ఇది చాలా బాధాకరమైన విషయం.
అవును అవును.
అంటే వాళ్ళ ఆరోగ్యాలను చెడగొట్టేసి ఆ డబ్బులతోటి మీరు వాళ్ళు చనిపోతే ఆ డబ్బులతోటి మీరు వాళ్ళ పథకాలు ఇస్తున్నారా? ఇది బాధాకరమైన విషయం కదా నిజంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంటే ఇది ఎంత దౌర్భాగ్య స్థితి, అది ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే ఎంత దౌర్భాగ్యమైన స్థితి ఇది.
అవును అవును.
అంటే ప్రజల బలహీనతతోటి ప్రభుత్వాలు ఆడుకుంటున్నాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు అంతే.
అవును అవును.
ఏ ప్రభుత్వాలు కూడా దీన్ని సరిదిద్దాలని కానీ నియంత్రించాలని కానీ అవి లేకుండా చేయాలని కానీ ఎవరు ప్రయత్నం చేయట్లేదు కదా.
అవును. ఇంకొకటి రెండు వేల ఇరవై రెండులో జంగారెడ్డిగూడెం ఉదంతం మనం చూస్తే ఇరవై ఏడు మంది చనిపోయారు.
అవును, ఇరవై ఏడు మంది చనిపోయారు అక్కడ. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా మళ్ళీ బయటికి తీస్తున్నారు.
అవును, టాస్క్ ఫోర్స్ ఒకటి చేసింది.
అది బయటికి తీస్తున్నారు. అందుట్లో ఆ రోజే అత ఎందుకు చనిపోయారని ప్రజలందరికీ తెలిసినా కూడా ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, అధికారులు వాళ్ళ చేతిలో ఉన్నారు కాబట్టి అది సహజ మరణాలుగా చిత్రీకరిస్తూ స్వయానా శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారే చెప్పి సభను పక్కదావ పట్టించాడు.
అవును.
అంటే దాని మీదే అతని అభియోగాన్ని మోపి ఈరోజు అతను ఉన్నటువంటి శాసనసభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయొచ్చు. అంటే ఇక్కడ జరుగుతున్న విషయాలు కనుక మనం ఒకసారి కనుక ఒకసారి పరిశీలించుకుంటే ఆ రోజు ఎవరైతే రఘురామకృష్ణరాజు గారు ఆ ప్రభుత్వం మీద పోరాడి ఈ ముగ్గురు నాయకులకు మించి నేను చెప్తున్నాను నిస్సందేహంగా, ముగ్గురు నాయకులకు మించి, ముగ్గురు నాయకులు మించని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ముగ్గురు నాయకులు సమస్యలు ఉన్నప్పుడు వాడు చేసే పనులు ప్రజలకు ఇబ్బందికరమైనప్పుడు వాటికి స్పందిస్తూ బజారుకు వచ్చారు.
ఉమ్, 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 అప్పుడు మాత్రమే ప్రశ్నించారు.
ఆ పోరాడారు వాళ్ళు నిస్సందేహంగా.
అవును, అవును అవును ఉమ్,
కానీ రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి ప్రతిరోజు నిత్యం ఏదో ఒక అంశాన్ని బయటకు తీసుకొచ్చి ప్రజల చైతన్యపరిచాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి అతని వల్ల మనకు ముప్పు ఉందని చెప్పని భావించేసి పుట్టినరోజు నాడే అతన్ని చంపేయాలని చెప్పని ప్రయత్నం చేశారు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇది చాలా దారుణమైన విషయం కదా.
అవును.
మరి దానికి సంబంధించి ఆ రోజు ఆయన మీద భౌతిక దాడి జరిగితే ఏమీ జరగలేదు అని చెప్పని ప్రభావతి అనే మహిళ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి అధికారిని సూపరింటెండెంట్ గారు మామూలు న్యాయస్థానానికి ఇచ్చారు కదా.
ఉమ్, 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 అవును అవును. నాకు గాయాల గురించి తెలియదని చెప్పేసి ఆమె కోర్టు ముందు నవ్వుల పాలైంది.
మరి ఇప్పుడు ఇప్పుడు చూస్తూ ఉంటే ఇట్లాంటివి అంటే వాడు అధికారంలో ఉండగా ఎన్ని చేయించారో ఒక్కొక్కటి బయటకు వస్తానే ఉన్నాయి కాబట్టి.
ఉమ్. అవును సార్, ఇదే కుంభకోణంలో అంటే మనం చనిపోయిన ప్రజల గురించి మాట్లాడుకున్నాం, ఎంత డబ్బు చేతులు మారిందో దాని గురించి మాట్లాడుకున్నాం, కమిషన్ల గురించి మాట్లాడుకున్నాం, ఎలాంటి బ్రాండ్లు అమ్మారు, ఎలాంటి కల్తీ మద్యం అమ్మారో మాట్లాడుకున్నాం. అయితే దీంట్లోనే మరొక విషయం ఏంటంటే ఎంతమంది అధికారులు దుర్వినియోగానికి పాల్పడ్డారు, ఆ అధికారులపైనే మళ్ళీ వాళ్ళ మళ్ళీ బెదిరింపులకు పాల్పడుతుంది. అంటే అధికారంలో లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి బ్లూ బుక్ వస్తుంది, మా మీ అధికారుల పేర్లందరూ దాంట్లో రాస్తున్నాం అని చెప్పి మళ్ళీ బెదిరించడాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు కళ్ళగంటా ఉన్నారు.
ఉమ్,
మామూలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు ఎందుకు తక్కువగా అంచనా వేసుకోవడానికి అవకాశం దొరికింది అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉండగా అతను సంపాదించిన సంపాదన నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉందని చెప్పని సిబిఐ వాళ్ళు, ఆదాయ పన్ను శాఖ వాళ్ళు, ఈడీ వాళ్ళు గుర్తించేసి పదకొండు ఈడీ కేసులు, మరి సిబిఐ కేసులు అతని మీద అభియోగాలు ఉంటే ఆరు అనుకుంటా సిబిఐ కేసులు అతని మీద ఉంటే ప్రజలు వాటిని గురించి పట్టించుకోకుండా పదహారు నెలలు కారాగారంలో ఉండా కూడా అతన్ని మరి బలమైన ప్రతిపక్ష నేతగా అరవై ఏడు స్థానాలు ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత నూట యాభై ఒక్క స్థానాలు శాసనసభలో ఇచ్చేసి ముఖ్యమంత్రిని చేశారు కదా.
ఉమ్, ఉమ్,
ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను చెప్పిన ప్రతి అబద్ధాన్ని నమ్మారు కదా, నా మీద ఇంత నమ్మకం పెట్టుకొని ఉన్నారు కదా, నేను ఏం చేసినా కూడా వీళ్ళు పట్టించుకోరు అనే ధైర్యం,
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా మీకు?
అదే
అనే ధైర్యం అతనికి ఉంది మొన్నటిదాకా.
ఉమ్,
కానీ నువ్వు అధికారంలో రాకతలికి నువ్వు ఏం చేస్తావో, నీ అధికారం, నువ్వు పరిపాలన ఎలా చేస్తావో ఈ ప్రజలకు తెలియదు.
ఉమ్, ఉమ్,
నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలం నువ్వు పరిపాలించిన విధానం, నీకు నీ దోపిడీకి అడ్డుకొస్తున్న వాళ్ళని ఏ విధంగా ఏ విధంగా వేధించిన విధానం, అధికారుల్ని నీ చెప్పు చేతల్లో పెట్టుకొని ఇంకా ముప్పై సంవత్సరాలు నేను అధికారంలోకి వస్తానని చెప్పని భయపెట్టి నీ దోపిడీకి ఎలా సహకరించుకునే విధంగా నువ్వు మలుచుకున్న విధానం, అలాగే గ్రామ స్థాయిలో వాలంటరీ వ్యవస్థలను తీసుకొచ్చేసి నువ్వు ఎంతమందిని ఇబ్బంది పెట్టింది, ఎంతమందిని వాళ్ళ యొక్క లొసుగులను అడ్డం పెట్టుకొని వాళ్ళని బెదిరించి భయపెట్టి వాలంటీర్లు పబ్బం గడుపుకుంది, ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు.
ఉమ్, ఉమ్, అవును.
గ్రామ స్థాయిలో జరిగిన విధ్వంసం చూశారు. ఈరోజు ఒకనాడు గ్రామాలు దాటాల్సిన అవసరం ఉండేది కాదు చాలామందికి. పండగలకో పబ్బాలకో వేడుకలకో తప్ప వాళ్ళు గ్రామాలు దాటేవాళ్ళు కాదు.
అవును అవును
ఈరోజు చదువుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది, ఉన్నత చదువు చదువుకునే వాళ్ళ సంఖ్య సంఖ్య పెరిగింది. ఎవరి అవసరాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి, రహదారులు ఉన్నాయి కాబట్టి, ఎప్పటి నుంచో ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి పక్కాలకు చెప్పకుండా వాళ్ళు సమీపంలో ఉన్నటువంటి పట్టణాలకు వెళ్ళి వాళ్ళ అవసరాలు తీర్చుకునే విధానం పెరిగింది కాబట్టి వాళ్ళు ఆ రహదారులు చూసుకున్న విధానం కావచ్చు, సాగునీరు తాగునీరు నువ్వు అందిస్తున్న విధానం కావచ్చు, దానికి పడ్డ ఇబ్బందులు కావచ్చు, అలాగే మరి మిగిలిన విషయాలు అంటే ఒక వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఉద్యోగస్తులు పట్టణాల్లో ఉంటారని భావిస్తున్నారు. అందుట్లో ఎక్కువ మంది పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే. ప్రతి ఉద్యోగస్తుడికి భార్య ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, తోబుట్టువులు ఉంటారు, భార్యకి వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకి తోబుట్టువులు ఉంటారు. వీళ్ళందరూ పట్టణాల్లో ఉంటారు కదా. ఈ బాధలన్నీ పల్లెటూరులో వాళ్ళు అనుభవిస్తానే ఉన్నారు కదా. కాబట్టి నువ్వు ఏది నువ్వు ఎవరినైతే ఇబ్బందులు పెట్టావో వాళ్ళందరూ ఒకటైపోయారు. కులాలు, మతాలు, ప్రాంతాల సంబంధం లేకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మంది యాభై తొమ్మిది శాతం మంది నీకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వటానికి నీ పరిపాలనే కారణం. అంత స్పష్టమైన తీర్పు ఇచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు అబద్ధాలు చెప్పు, వాళ్ళని బెదిరిస్తూ భయపడతారని అయితే నువ్వు భావించి నీ కల్లి మారతారనుకుంటే అంతకంటే పిచ్చితనం ఏమైతే ఉండదు. ఒకవేళ అధికారులు ఏదన్నా నీ కల్లి ఇంకా ఉన్న ఇప్పటికి కొంతమంది నీకు సహకరిస్తున్నారు, సహకరించినా ఒక్కళ్ళని ఒక్కళ్ళు ఒక్కళ్ళని అదుపులో తీసుకుంటా వస్తున్నారు. నలుగురు ఐదు అధికారులు కనుక కఠినమైన శిక్షలు వేస్తే మిగిలిన అందరూ కూడా దారిలోకి వస్తారు. ఆ ప్రయత్నంలోనే కూటమి ప్రభుత్వం పెట్టుబడులు తీసుకురావాలా లేకపోతే ఇవన్నీ చూసుకోవాలనే దాంట్లో మీమాంసలోనే కొట్టుమిట్టాడుతున్న వల్ల నీకు వెలుసుబాటు వచ్చి ఇప్పుడు ఇంకా నువ్వు బేకాలు బలగడానికి నీ వాళ్ళు మాట్లాడటానికి అవకాశం కలుగుతుందైతే భావించాలి.
ఫైనల్గా ఏపీ మద్యం కుంభకోణం గురించి ఒక మాటలో చెప్పాలంటే మరి ఇప్పుడు ఏం చెప్తారు?
ఆగస్టు ఒకటో తారీఖు లోపు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు, రాసి పెట్టుకోండి.
Right sir, thank you, thank you so much.